హలో అండి, నమస్తే. ఈరోజు పొంగనాలు ఎట్లా చేయాలో నేను చూపించేస్తాను నా స్టైల్లో. ఇది వచ్చేసి మనకు దోశ పిండి అనమాట. దోశ పిండి నెక్స్ట్ డేది. ఇది ఫస్ట్ రోజు కాకుండా తర్వాత రోజు, ఫస్ట్ రోజు దోశ పిండి దోశ వేసుకోవాలి. తర్వాత రోజు మనము పొంగనాలు వేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. కొంచెం పులుస్తుంది, ఎక్కువ పులుస్తుంది కాబట్టి మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఇది వచ్చేసి దోశ పిండి. తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి, చిన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి పచ్చిమిరపకాయలు చిన్నగా తరిగి పెట్టుకోవాలి. లేదంటే పచ్చిమిరపకాయలు ఇబ్బంది అనుకున్నప్పుడు మిక్సీ కూడా వేసుకోవచ్చు అట్లా అనమాట. తర్వాత వచ్చేసి మెయిన్ ఏంటంటే శనగపప్పు అనమాట. ఇదిగోండి, రాత్రి నానబెట్టుకోవాలి. రాత్రి అంతా శనగపప్పు ఉంది కదా, ఇది రాత్రి అంతా శనగపప్పు నానబెట్టుకుంటే బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. దాన్ని మళ్ళీ ఏం చేయాలంటే మనము ఇప్పుడు మొత్తం నూనె వేసి కొంచెం వేయి వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే మంచిగా క్రిస్పీగా బాగా మంచిగా అవుతాయి అనమాట. మంచి టేస్ట్ వస్తాయి. శనగపప్పు కంపల్సరీ వేసుకోవాలి. ఇది వేయించుకున్నాను అనమాట. ఇంతసేపు వేయించుకున్న శనగపప్పును మనం పిండిలో వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి. అట్లాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇష్టం ఉన్న వాళ్ళు పుదీనా కూడా వేసుకోవచ్చు అనమాట. దీనిలోకి చిటికెడు సోడా వేసుకోవాలి. తర్వాత చూడండి, పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు బాగా వేయించుకోవాలన్నమాట. నూనె వేసి వేయించుకోవాలి, ఎర్రగా అవుతుంది. దీనిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత వాము వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర. ఇదిగోండి, వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. దాంట్లో కొద్దిగా రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకోవాలి. మిరియాల పొడి, తర్వాత చిన్నగా తురిమిన అల్లం, ఈ రెండు కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటుంది దీంట్లో వేసుకుంటే. సరేనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి దీంట్లో. కలిపేసుకోవాలండి. మనం అన్నీ వేసేసినాం కదా, మొత్తం కూడా అన్నీ కలిపేసుకున్న తర్వాత కొద్దిగా చిక్కగా అయితే కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. చిక్కగా అయితే మనకు పొంగనం అనేది అంత మంచిగా రాదు. సోడపొడి వేసినాం కాబట్టి కొంచెం బండ్లాగా వచ్చేస్తుంది. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇట్లా జారు ఉండేటట్టు చేసుకోవాలి.
సాయంకాలం
పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. అయిపోయింది, మనము పొంగనాలు తీసుకుందాం. ఏముందబ్బా దాంట్లో తర్వాత తిప్పి కాల్చుకోవాలన్నమాట. చాలా రోస్ట్గా అయితే టేస్ట్ అనేది బాగుంటాయి ఇవైతే. మనం సోడా కూడా యాడ్ చేసినాం కాబట్టి, చిటికెడు సోడా యాడ్ చేసినాం కాబట్టి చాలా మంచిగా ప్లఫీగా మనకు బన్నులాగా వచ్చేసాయి అనమాట. కాకపోతే ఏంటంటే చిన్న మంట మీద నీట్గా నిదానంగా కాల్చుకుంటేనే లోపల వరకు వేగుతాయి, రుచి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా వచ్చేసినాయో, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి దీంతో ఇవన్నీ దీంట్లో అన్నీ వేసినాం కాబట్టి మనం చట్నీ కూడా స్పెషల్గా అవసరం లేదండి. నేను చట్నీ కూడా ఏం చేయను. కాకపోతే పల్లీ పొడి ఉంటుంది కదండి, పల్లీలు ఎల్లిపాయలు వేసి మొన్న మీకు ఒక షార్ట్లో పెట్టాను. అలాంటి పొడి అయితే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని చూడండి వేసిన కదా నేను, నెయ్యి వేసుకొని వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి టేస్ట్ అయితే, సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి అనమాట. మీ మీరు కూడా ఇలాగే ట్రై చేసుకొని చూడండి. మీకు టేస్ట్ ఎలా నచ్చిందో కూడా ఒకసారి కామెంట్లో పెట్టేయండి అనమాట. చాలా బాగుంటుంది. ఇంకోటి నెయ్యితో పాటు తీసుకున్నాం కదా, చాలా రుచిగా ఉంటుందండి. ప్లఫీ ప్లఫీగా బన్ను మాదిరిగా ఉంటాయి అనమాట పొంగనాలు, గుంత పొంగనాలు. ఇదిగోండి చికెన్తోనూ కూడా పొంగనాలు చాలా బాగుంటాయండి. మా బాబు కోసం చికెన్తో పాటు పొంగనాలు ఇచ్చేస్తున్నాను. మీకు ఎట్లా నచ్చితే ఒకసారి కామెంట్ ద్వారా కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? ఇదిగోండి ఈ పొంగనాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe చేయండి, కామెంట్ చేయండి. Thank you.